సన్నీ అనే 7 ఏళ్ల బాలుడు తన టీచర్ ఒంటరిగా కూర్చున్న సమయంలో అకస్మాత్తుగా ఒక విషయాన్ని అడగడంతో ఆ టీచర్ ఉలిక్కిపడ్డాడు. నిజానికి ఆ బాలుడు ఏమడిగాడంటే, సార్, నేను హిందూ మతాన్ని నమ్మాలా లేక ముస్లిం మతాన్ని నమ్మాలా అని. ఇది విన్న ఉపాధ్యాయుడు పూర్తిగా అయోమయానికి గురై ఈ ప్రశ్న అడగడానికి కారణమేంటని ఆ పిల్లాడిని అడిగాడు. అప్పుడు ఆ బాలుడు కారణం చెప్పగానే టీచర్ అతనితో పాటు అతని ఇంటికి వెళ్ళి ఈ విషయాన్ని తల్లిదండ్రులకు చెబుతుంది. అసలు అతను హిందూ మతాన్ని నమ్మాలా లేదా ముస్లిం మతాన్ని నమ్మాలా అనే ప్రశ్నను ఎందుకు అడిగాడు అనే విషయాన్ని ఈ మొత్తం కథలో తెలుసుకోండి. కాబట్టి వీడియో చివరి వరకు చూడండి. హత్రాస్ అనే ప్రాంతంలో ఒక కుటుంబం ఉంది. వీరిలో తండ్రి పేరు ముకుత్ సింగ్. వారికి చాలా కాలంగా పిల్లలు లేరు. అయితే 2002లో వారికి ఒక బాబు పుట్టాడు. ఆ పిల్లాడి పేరు సన్నీ అని పెట్టారు. అతన్ని జాగ్రత్తగా పెంచుతూ ఉంటారు. కానీ ఆ పిల్లాడి చెవిపై చిన్నప్పటి నుంచి ఉన్న ఒక పుట్టుమచ్చ, అలాంటిదే గొంతుపై కూడా ఇంకో పుట్టుమచ్చ ఉంది. ఈ రెండు గుర్తులతో పుట్టిన ఆ బిడ్డ ఎదుగుతున్న కొద్దీ అతని కదలికలు కాస్త వింతగా కనిపించడం మొదలయ్యాయి. దాంతో తల్లిదండ్రులు ఇదంతా సహజమేలే అని లైట్ తీసుకున్నారు. దానిపై పెద్దగా దృష్టి పెట్టలేదు. కాలం గడుస్తున్న కొద్దీ ఆ పిల్లాడు అంతగా ఎవరితో మాట్లాడకుండా ఉంటాడు. దాంతో ఆ తల్లిదండ్రులు పిల్లాడిని గమనించడం ప్రారంభించారు. వారు పదే పదే ఆ కొడుకును అడుగుతారు, బాబు ఏంటి సమస్య, నువ్వెందుకిలా మౌనంగా ఉంటున్నావు అని అడిగారు. కాని తల్లిదండ్రులకు ఏమీ చెప్పకుండా సైలెంట్గా ఉంటాడు. ఇక పెద్దవాళ్లు కూడా ఏమీ పట్టించుకోరు. అలా మెల్లగా సమయం గడుస్తుంది. పిల్లవాడు పాఠశాలకు వెళ్లడం ప్రారంభించాడు. అతనికి 7 సంవత్సరాల వయస్సున్నప్పుడు అకస్మాత్తుగా ఒకరోజు అతన్ని ఎక్కువగా ఇష్టపడే ఉపాధ్యాయుడు ఒకరోజు ఒంటరిగా కూర్చుని కనిపించాడు. కాబట్టి ఆ టీచర్ దగ్గరికి వెళ్ళి, నేను మిమ్మల్ని ఒకటి అడగాలనుకుంటున్నాను అంటూ భయంగా అడగడం మొదలు పెడతాడు. అయితే ఆ పిల్లవాడు చదువుకు సంబంధించి ఏదో అడుగుతున్నాడేమోనని అనుకున్నారు ఆ టీచర్. సరే నాయనా, నువ్వేం అడగాలనుకుంటున్నావో అడుగు అన్నారు. నేను హిందూ మతాన్ని నమ్మాలా లేదా ముస్లిం మతాన్ని నమ్మాలా అని ప్రశ్నించాడు. ఇప్పుడిది విని టీచర్ షాక్ అయ్యాడు. అసలు ఈ పిల్లాడు ఏం అడుగుతున్నాడో అని ఆలోచించడం మొదలుపెట్టారు టీచర్. ఆ తర్వాత టీచర్, ఎందుకు బాబు ఇలాంటి ప్రశ్న అడిగావు అన్నారు. మీరు హిందూ అయితే హిందూ మతాన్ని నమ్మాలి, ముస్లిం అయితే ముస్లిం మతాన్ని నమ్మాలి కదా. నీ తల్లిదండ్రులు ఈ విషయం నీకు చెప్పుంటారని అనుకుంటున్నాను అన్నారు. నా తల్లిదండ్రులు నాకు చెప్పారు, హిందూ మతం ఉందని నాకు కూడా తెలుసు, కానీ ఇంతకు ముందు నాకు ముస్లిం మతం ఉంది అన్నాడు. ఇప్పుడు ఈ విషయం టీచర్కి చెప్పేశారు. వారు చాలా ఆశ్చర్యపోయారు. అసలు ఆ పిల్లవాడు ఏం మాట్లాడుతున్నాడో అర్థం చేసుకోలేకపోయారు. ఆ తర్వాత టీచర్ ఆ పిల్లాడిని అక్కడే కూర్చోబెట్టి, నాయనా, నువ్వు మొదట ముస్లిం అయ్యి ఇప్పుడు హిందువుగా ఎలా తయారయ్యావు అని అడిగారు. అసలేంటి నీ కథ చెప్పు అన్నారు. ఆ తర్వాత అక్కడే ఉన్న పిల్లవాడు తన కథ మొత్తం ఆ టీచర్కు చెప్పాడు. ఇది నా రెండవ జన్మ. మొదటి జన్మలో నేను ముస్లిం కుటుంబంలో నివసించేవాడిని. వారు కూడా నా తల్లిదండ్రులే. వారి ఇంటికి పదే పదే వెళ్లాలనిపిస్తుంది. కానీ ఈ విషయాన్ని ఇప్పుడున్న నా తల్లిదండ్రులకు చెప్పలేకపోతున్నాను. ఎందుకంటే ఏం జరుగుతుందో నాకు అర్థం కావడం లేదు. ఇది వాస్తవమా లేక నాకు ఏదన్నా సమస్య ఉందా అనేది తెలియడం లేదు అన్నాడు. నువ్వింతకు ముందు ముస్లిం అని నీకెలా తెలుసు అని టీచర్ అడిగారు. నాకు కొన్ని విషయాలు బాగా గుర్తున్నాయి. అసలు నేను ఎలా చనిపోయానో, నన్ను ఈ లోకం నుండి ఎవరు పంపించారో కూడా నాకు తెలుసు అని చెప్పాడు. అప్పుడు ఆ పిల్లాడి మాటలు విన్నారు. తరువాత బాలుడు మొదటి నుండి తన పాయింట్ చెప్పడం ప్రారంభిస్తాడు. 2002లో నేను 20 ఏళ్ల యువకుడిని. నా పేరు యాకూబ్ అలీ. మా నాన్న పేరు అఫ్జల్ అలీ. మా ఇల్లు ఈ ఊర్లోనే ఉంది అన్నాడు. టీచర్ కూడా అతని మాటలను మరింత శ్రద్ధగా వినడం మొదలుపెట్టారు. మేము చాలా సంతోషంగా ఉండేవాళ్లం. నేను నా తల్లిదండ్రులకు ఏకైక సంతానం. మా తల్లిదండ్రులు నన్ను చాలా ముద్దు చేసేవారు. బాబు, మద్యం సేవించడం మంచిది కాదు, మన మతంలో ఆల్కహాల్ ముట్టుకోవద్దని రాసి ఉంది అంటూ మా నాన్న పదే పదే చెప్పేవారు. కానీ నేను నా స్నేహితులతో ఉండేవాడిని మరియు మా నాన్న మాటలను పెద్దగా పట్టించుకునేవాడిని కాదు. 2002లో ఒకరోజు నేను నా స్నేహితులతో కలిసి మద్యం సేవిస్తున్నాను. అదే సమయంలో నా స్నేహితులు మద్యం తాగించి నాకు చాలా అన్యాయం చేసి నన్ను ఈ లోకం నుంచి పంపించేశారు అన్నాడు. నాయనా, నీకు ఈ విషయాలన్నీ గుర్తున్నప్పుడు ఆ ప్రదేశానికి వెళ్ళి ఎందుకు చూడకూడదు అని టీచర్ అడిగారు. కానీ అప్పుడు పిల్లవాడు, నా స్నేహితులు నన్ను ఈ లోకం నుండి పంపించారని నాకు తెలుసు, కానీ నా స్నేహితుల పేరేమిటో, వారు ఎక్కడ నివసిస్తున్నారో నాకు తెలీదు అని చెప్పాడు. ఆ మాటలకు టీచర్ కొంచెం ఆశ్చర్యపోయాడు. దాంతోపాటు ఆ పిల్లవాడు అబద్ధం చెబుతున్నాడని భావించడం స్టార్ట్ చేశారు. దీని గురించి ఆలోచిస్తూ అతను ఆ పిల్లాడి తల్లిదండ్రులను కలవాలని నిర్ణయించుకున్నారు. ఆ టీచర్ ఆ పిల్లాడి ఇంటికి వెళ్ళి, ఈరోజు మీ అబ్బాయి నన్ను చాలా విచిత్రమైన ప్రశ్న అడిగాడు. ఈ ప్రశ్న విని నేను ఇప్పటికీ వణికిపోతున్నాను అన్నారు. మా అబ్బాయి అంత ప్రశ్న ఏమడిగాడు అని తల్లిదండ్రులు అడగడం ప్రారంభించారు. మీ కుమారుడు నా దగ్గరికి వచ్చి అసలు నేను హిందూ మతాన్ని నమ్మాలా లేదంటే ముస్లిం మతాన్ని నమ్మాలా అని అడిగాడు అన్నారు. ఇప్పుడు అతని తల్లిదండ్రులు కూడా ఇది విని ఆశ్చర్యపోయి తమ బిడ్డను చూసి వాడికి ఏమైందో అర్థం కావడం లేదు అన్నారు. అప్పుడు యాకూబ్ స్వయంగా చెబుతున్న కథ మొత్తాన్ని టీచర్ వారికి చెప్పి తన తండ్రి పేరు, చిరునామా కూడా చెబుతున్నాడు. అసలు గత జన్మలో తాను ఎలా చనిపోయాడో, ఈ లోకం నుంచి తనను ఎవరు పంపించేశారో కూడా చెప్పాడు. కానీ వాడికి వాళ్ల పేర్లు తెలియవు. అందుకే ఆ పిల్లవాడికి ఏవైనా ఆరోగ్య సమస్యలున్నాయా అని అడగడానికి మీ దగ్గరకొచ్చాను అన్నారు టీచర్.
ఆ పిల్లాడు చిన్నప్పటి నుంచి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడని తెలిసిన తర్వాత నాకేదో లోపం ఉందన్న విషయం అర్థమైందన్నారు. కానీ అప్పుడు అతని తల్లిదండ్రులు, లేదు సార్, అలాంటిదేమీ లేదు అన్నారు పిల్లాడి పేరెంట్స్. మా బిడ్డ పూర్తి ఆరోగ్యంగా ఉన్నాడు, కానీ అతను మీతో ఎందుకిలా చెప్పాడో మరియు దీనికి కారణమేంటో తెలీదు అన్నారు. ఇలా మాట్లాడుతూ కాసేపు మౌనంగా ఉండి ఆ తర్వాత టీచర్కి, ఓకే సార్, మేము ఆ విషయాన్ని క్లియర్గా తెలుసుకుంటాము అన్నారు. ఈ విషయంలో మమ్మల్ని అప్రమత్తం చేసినందుకు ధన్యవాదాలు అని చెప్పారు. ఇలా చెప్పి టీచర్ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. తర్వాత ముకుత్ సింగ్ ఆ పిల్లాడిని పిలిచి అడిగాడు, నాయనా, నేనేం తప్పు చేశాను అని అడిగాడు. ఇది విని 7 ఏళ్ల సన్నీ ఆశ్చర్యపోయి, నాన్న, ఎందుకు, ఏమైందలా అడుగుతున్నావు అన్నాడు. మీ టీచర్ని ఏమడిగావో మాకు తెలిసింది, కానీ ఆ విషయాలు మాకెందుకు? మీ మనసులో ఉన్న ఫీలింగ్స్ ఎవరైనా ముందుగా తల్లిదండ్రులకు చెప్పాలి కదా అన్నారు. ఇది విన్న సన్నీ కూడా తన తండ్రికి తప్పు చేశాను క్షమించమని అడిగాడు. ఇకపై అలాంటిదేమీ జరగదని చెబుతాడు. దీని తర్వాత అతని తండ్రి ముఖత్ సింగ్ తన కొడుకు చెప్పిన మొత్తం కథను విన్నాడు. తన తండ్రి గురించి, ఆ ప్రాంతం గురించి, తన ఇంటి గురించి చెబుతాడు. నాయనా, ఇవన్నీ నీకెలా గుర్తున్నాయి అని తండ్రి అడిగితే, వీటిని మర్చిపోలేకపోతున్నాను, ఇది తప్పో ఒప్పో ఇప్పటికీ నాకు తెలీదు. నేను దాని గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను. నేను ఆ ఇంటిని చూడాలనుకుంటున్నాను. ఎవరైనా ఒక ఇంటికి చెందినవారా, లేక ఒకప్పుడు నా తండ్రిగా ఆ పేరుతో ఎవరైనా ఉన్నారా? దీని గురించి తెలుసుకోవాలనే కోరిక నాలో చాలా ఉంది. అందుకే నేను హిందూ మతాన్ని స్వీకరించాలా లేదా ముస్లిం మతాన్ని స్వీకరించాలా అని నా టీచర్ని అడిగాను అన్నాడు. సన్నీ వాళ్ల నాన్న కొంచెం లోకజ్ఞానం ఎక్కువగా ఉన్నవాడు కాబట్టి పిల్లల మాటల్లో నిజం ఉండవచ్చు, అందుకే కొడుకు చెప్పినట్టు ఆ ప్రదేశానికి వెళ్ళి ఎందుకు చూడకూడదు అని ఆలోచించడం ప్రారంభించారు. ఎందుకంటే ఆ పిల్లవాడు చెప్పిన స్థలం అతని ఇంటికి ఎంతో దూరంలో లేదు, చాలా దగ్గరగానే ఉంటుంది. అక్కడికి వెళ్లడం ద్వారా ఈ విషయం వారికి అర్థమవుతుంది. దాంతో ముకుత్ సింగ్ తన కొడుకును భార్యను తీసుకుని ఆ ప్రదేశానికి బయలుదేరతాడు. తన కొడుకు సన్నీ తాను వెళ్లిన ప్రదేశం గురించి చెప్పాడు. అక్కడికి వెళ్ళాక ఒక వీధి ముందు సన్నీ తన కారును ఆపి, నాన్న, ఇక్కడ కారు ఆపండి అని చెప్పాడు. కార్లు ఈ వీధిలోకి వెళ్లవు. నిజానికి అఫ్జల్ గురించి సన్నీ చెప్పాడు. అతని ఇల్లు ఇక్కడే ఉంది. ఆ వీధిలోకి కేవలం బైకులు మాత్రమే వెళ్తాయి, కారు వెళ్లదు. దీంతో తల్లిదండ్రులు కారును పక్కన పెట్టి కొడుకు వెంట వెళ్లడం మొదలుపెట్టారు. కొడుకు ఈ వీధి గురించి బాగా తెలిసిన వాడిలా నడుస్తున్నాడు. అసలు తాను ఇక్కడ పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ వీధిలోకి రానప్పటికీ అన్నీ తెలిసినట్టే చూసుకుంటూ వెళ్తున్నాడు. ఆ పిల్లవాడు కొంచెం ముందుకు నడిచి ఒక ఇంట్లోకి వెళ్ళాడు. కొడుకు ఆ ఇంట్లోకి ప్రవేశించగానే తల్లిదండ్రులు అతన్ని అనుసరిస్తారు. అక్కడకు వెళ్లిన తర్వాత ముస్లిం అయిన ఒక వృద్ధుడు అతని ఆవరణలో కూర్చుని టీ తాగుతూ వార్తాపత్రికలు చదువుతూ ఉండడాన్ని చూస్తారు. ఆ వృద్ధుడు తన ఇంట్లోకి వస్తున్న ఆ చిన్నారి సన్నీని అతని తల్లిదండ్రులను రావడం చూస్తాడు. వెంటనే టీ న్యూస్ పేపర్ టేబుల్ మీద పెట్టి, ఎవరు మీరంతా, ఇక్కడికి ఎందుకు వచ్చారు అని అడిగాడు. ఆ తర్వాత సన్నీ వెంటనే ఆ వృద్ధుడిని చూసి వెంటనే వెళ్లి కౌగలించుకుంటాడు. ఇదంతా చూసిన ఆ పెద్దాయన చాలా ఆశ్చర్యపోయాడు. ఈ పిల్లవాడు నన్నెందుకు కౌగలించుకుంటున్నాడు అనుకున్నాడు. ఇంతకు అతనెవరు, ఇంతకీ అతనికి ఏమైంది అనుకున్నాడు. తర్వాత ఆ పెద్దాయన ఆ పిల్లాడిని చూసి, నువ్వెవరివి, నన్నెందుకు కౌగలించుకుంటున్నావు అని అడిగాడు. అప్పుడు సన్నీ, నాన్న, నన్ను గుర్తుపట్టలేదా? నా పేరు యాకూబ్. ఆ పేరు వినగానే హఠాత్తుగా కళ్ళు చెమ్మగిల్లాయి ఆ పెద్దాయనకు. నాయనా, నాతో ఇలా జోక్ చెయ్యొద్దు అన్నాడు. మాకు ఒకే ఒక సంతానం, అతణ్ణి ఆ దేవుడు మా నుండి వేరు చేశాడు. అతని కోసం ఎక్కడెక్కడో వెతికాను, కానీ దొరకలేదు అన్నాడు. అప్పుడు 7 ఏళ్ల సన్నీ అన్నాడు, నేనే బతికిలేనప్పుడు నేను మీకు ఎలా దొరుకుతాను అన్నాడు. ఇది నా రెండవ జన్మ, ఇదిగో వీరు నా తల్లిదండ్రులు అని చూపించాడు. ఇప్పుడు ఈ మాటలు వింటున్న అఫ్జల్ అలీ ఇది నమ్మకుండా ఆ ముసలాయనతో, నాతో ఎందుకు జోక్ చేస్తున్నావు అని అన్నాడు. నాన్న, నేను జోక్ చేయడం లేదు, నేను మీ కొడుకును అన్నాడు. తర్వాత తన గురించి అన్ని గత జన్మ విషయాలు చెప్పాడు. ఇది విన్న అఫ్జల్ అలీ ఇతను ఆ పిల్లాడు తన కొడుకే అని పూర్తిగా నమ్మాడు. తన కుమారుడికి మాత్రమే తెలిసిన కొన్ని విషయాలు చెప్పాక నమ్మక తప్పలేదు. తండ్రి కొడుకులు కలిసి ఎక్కడికైనా వెళ్ళినప్పుడల్లా మార్గమధ్యంలో అనుకోని సంఘటనలు కొన్ని జరిగేవని ఈ విషయం అఫ్జల్ అలీ కుమారుడు యాకూబ్కు మాత్రమే తెలుసన్నారు. ఆ విషయాలు విన్న తర్వాత అతను పూర్తిగా నమ్మి, నువ్వు చెప్పింది కరెక్టే, కానీ నువ్వు నా కొడుకువని నేనెలా నమ్మగలను అన్నాడు. ఆ తర్వాత అఫ్జల్ అలీ చెయ్యి పట్టుకుని ఇంట్లోకి వెళ్లి ఏ మూల ఏం జరిగింది అన్న విషయాలన్నీ చెప్పడం స్టార్ట్ చేశాడు. ఆ తర్వాత అఫ్జల్ భార్య, తల్లి కొడుకులకు తప్ప మరెవరికీ తెలియని మరికొన్ని విషయాలను అడగ్గా అతను కూడా వాటికి సరైన సమాధానాలు చెప్పాడు. అప్పుడు అఫ్జల్ అలీ, అతని భార్య ఇద్దరూ అతను నిజంగా తమ కుమారుడే అని, అతను పునర్జన్మ పొందాడని తెలుసుకుంటారు. దీని తర్వాత వారు ముకుత్ సింగ్ అతని భార్యను కూడా అక్కడే కూర్చోబెట్టారు. అక్కడున్నవారు అఫ్జల్ అలీని, నాయనా, నువ్వు చెప్పేది నిజమేనా అని అడిగారు. నిజమే బాబా, నా విషయంలో వారు తప్పు చేశారు, వారిని శిక్షించాలి. ఎందుకంటే పోలీసులు చాలా కాలంగా మీ కేసులో ఆధారాల కోసం వెతుకుతున్నారు. బహుశా మీరే ఈ విషయం కోసం తిరిగి వచ్చారనుకుంటా అన్నాడు. నన్ను పూర్వజన్మలో ఈ లోకం నుంచి ఎవరు పంపించేశారో, ఇంతకీ ఆ వ్యక్తులు ఎవరు, అతను నన్ను ఈ లోకం నుండి ఎలా పంపించాడో, నా శరీరాన్ని ఎక్కడ పెట్టాడో కూడా నాకు గుర్తుంది అన్నాడు ఆ పిల్లాడు.
ఆ తర్వాత అఫ్జల్ అలీ, నాయనా, అతని ముఖం నీకు ఇప్పటికీ గుర్తుందా అని అడిగాడు. నాకు సరిగ్గా గుర్తులేదు, కానీ అతను నా ముందుకు వస్తే నేను వారిని సులభంగా గుర్తిస్తాను అన్నాడు. ఆ తర్వాత అఫ్జల్ అలీ, సరే బాబు, దీనికోసం నేను పోలీసులను ఆశ్రయించక తప్పదు. ఎందుకంటే పోలీసులు మీ కేసును దాదాపు క్లోజ్ చేశారు. ఎందుకంటే అందులో వారికి ఎటువంటి క్లూ లభించలేదు అని చెప్పాడు. కానీ వాళ్లతో మాట్లాడదాం, ఎందుకంటే వారి వద్ద ఏమన్నా ఆధారాలు, ఫోటోలు దొరుకుతాయి కదా, చూద్దాం అన్నాడు. ఈ ఫోటోను బట్టి మీకు ఎవరు అన్యాయం చేశారో తెలుసుకోవచ్చు అన్నాడు ఆ తండ్రి. ఆ తర్వాత వారంతా అక్కడి నుంచి పోలీస్ స్టేషన్కు వెళ్ళి ఈ మొత్తం కథను పోలీసులకు చెప్పారు. కానీ వారు మొదట నమ్మలేదు. కానీ గత జన్మలో తండ్రి కొడుకుల మధ్య జరిగిన విషయాలన్నీ ఈ పిల్లాడికి ఎలా తెలిసాయి అనే ప్రశ్న కూడా ఆ తండ్రి వేశారు. ఇది నిజమని ఆ తల్లి కూడా ఈ విషయాన్ని సర్టిఫై చేసింది. దాంతో పోలీసులు వాళ్ల మాటల్ని విని ఫైనల్గా మూసేసిన ఆ ఫైల్ తీసి అతనికి చూపించారు. ఆ తర్వాత ఆ ఫైల్ లోపల ఉన్న ఫోటోలు చూపించిన వారిలో ఎవరినీ గుర్తుపట్టలేదు ఆ పిల్లాడు. దాంతో ఎలాంటి నిజాలు లేకుండా ఈ కేసుని రీఓపెన్ చేయలేము అని చెప్పారు పోలీసులు. ఆ జన్మలో ఏమన్నా గుర్తుండొచ్చు గాని ఇప్పుడు ఈ విక్టిమ్స్ని గుర్తుపట్టడం ఆ చిన్న పిల్లాడి అసాధ్యమని చెప్పారు పోలీసులు. దాంతో ఆ తర్వాత అక్కడి నుంచి తిరిగి వచ్చిన వారు తమలో తాము మాట్లాడుకోవడం మొదలు పెడతారు. ఇక ఈ కేసును ఇక్కడితో వదిలేయాలని అందరూ నిర్ణయించుకుంటారు. ఇప్పుడు అఫ్జల్ అలీ తన కొడుకును తన వద్దకు రావాలని కోరుకుంటున్నాడు. కానీ ముకుత్ సింగ్ తమకు ఉన్నది ఒకే ఒక్క బిడ్డ, అందుకే అతను కూడా ఈ బిడ్డను విడిచిపెట్టడానికి ఇష్టపడడు. సన్నీ కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకుని, ఈ రోజు నుంచి మీరంతా నా తల్లిదండ్రులు, మీ అందరి బాగోగులు నేను చూసుకుంటానని చెప్తాడు. దీని తర్వాత సన్నీ ఈ నలుగురిని తన తల్లిదండ్రులుగా రెండు మతాలను అంగీకరిస్తాడు. సన్నీ తండ్రి ముకుత్ సింగ్ ఇంట్లో ఏ కార్యక్రమం జరిగినా అఫ్జల్ అలీని అతని భార్యను అక్కడికి ఆహ్వానించేవాడు. ఇప్పటికీ వారు అతన్ని తమ కుమారుడుగానే భావిస్తున్నట్టు చెప్పారు. ఇక్కడ అఫ్జల్ అలీ ఇంట్లో ఏ ఫంక్షన్ వీళ్లను పిలిచేవారు. అలా ఆ రెండు కుటుంబాలు ఒక్కటిగా కలిసిమెలిసి ఉంటున్నాయి. నేటికి ఇదే పరిస్థితి కొనసాగుతోంది. నేటికి అఫ్జల్ అలీ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉంటే ముకుత్ సింగ్ కుటుంబం మొత్తం కొడుకు సన్నీతో అక్కడికి వస్తుంది. అఫ్జల్ అలీ తన సొంత కొడుకులను చూసుకుంటూ ఉంటాడు. నిజానికి వారే తన తల్లిదండ్రులని, వారి కోసం అన్నీ చేస్తామని సన్నీ కూడా నిర్ణయించుకున్నాడు. ఒక కొడుకు తన తల్లిదండ్రుల కోసం ఇలా ఎన్నో చేశాడు. ఏదేమైనా రెండు జన్మలు పొందడమే కాదు, రెండు జన్మల్లో రెండు కులాలకు సంబంధించిన తల్లిదండ్రులను పొంది ఎంతో అదృష్టవంతుడయ్యాడు. సో ఫ్రెండ్స్, ఇది ఈనాటి కథ. ఈ కథ సత్యం మీద ఆధారపడి ఉంది. పిల్లాడి పేర్లు మారినా స్థలం మారినా ఓ యథార్థ సంఘటన ఆధారంగా రూపొందిన కథ ఇది. ఈ స్టోరీ గురించి మీరేం చెప్పాలనుకుంటున్నారో దాని గురించి చెప్పొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మాకు కాస్త ప్రోత్సాహం లభిస్తుంది మీకోసం ఇలాంటి మంచి వీడియోలు చేయడానికి. ఈ కథలు చెప్పడం ఉద్దేశం ఎవరినీ ఇబ్బంది పెట్టకూడదు. ఈ కథల నుండి మీరు కొంత నేర్చుకుని ఆ విషయాన్ని మీ జీవితంలో అన్వయించుకోవడానికి ఈ కథ మీకు చెప్పబడింది.